Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Tollywood senior star super form లో ఉన్నారు. నిన్న మొన్నటి వరకు స్లో అండ్ స్టడీ సూత్రాన్ని ఫాలో అయిన సీనియర్స్ ఇప్పుడు గేర్ మార్చారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ఫ్యాన్స్ లో జోష్ నింపుతున్నారు. తమ స్పీడ్ తో కుర్ర హీరోలను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు.
ఆ మధ్య కాస్త స్లో అయినట్టుగా కనిపించిన చిరంజీవి ఇప్పుడు ఫుల్ స్పీడ్ చూపిస్తున్నారు. ఆల్రెడీ విశ్వంభర ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఆల్రెడీ అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగా 157 షూటింగ్ జెట్ స్పీడ్ లో జరుగుతోంది. శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో ఓ సినిమా అనౌన్స్ చేశారు. ఇలా 3 ప్రాజెక్ట్స్ తో అభిమానులని ఊరిస్తున్నారు మెగాస్టార్. నందమూరి బాలకృష్ణ కూడా ఇంతే స్పీడ్ చూపిస్తున్నారు. ప్రజెంట్ అఖండ 2 వర్క్ లో బిజీగా ఉన్న బాలయ్య నెక్స్ట్ గోపీచంద్ మలినేనితో సినిమా చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. మరికొన్ని కథలు డిస్కషన్ స్టేజ్ లో ఉన్నాయి. సోలో హీరోగా కాకపోయినా కింగ్ నాగార్జున కూడా గ్యాప్ లేకుండా షూటింగ్స్ తో బిజీగా ఉన్నారు. రీసెంట్ గా కుబేరాతో సూపర్ హిట్ అందుకున్నారు. త్వరలో కూలీ సినిమాతో కొత్త యాంగిల్ చూపించబోతున్నారు. ఇక ఇదే టైంలో తన కెరీర్ లో మైల్ స్టోన్ మూవీ కోసం రెడీ అవుతున్నారు. ఈ లిస్ట్ లో వెంకటేష్ మాత్రం వెనుకబడ్డారు. సంక్రాంతికి వస్తున్నాం లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత నెక్స్ట్ మూవీని పట్టాలెక్కించడానికి టైం తీసుకుంటున్నారు వెంకీ. త్రివిక్రమ్ కాంబినేషన్ లో మూవీ ఓకే అయినా అది ఇంకా పట్టాలెక్కలేదు.